Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో మనం లడ్డులని ప్రిపేర్ చేసుకుందాం. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే ఎక్కువ టైం ఏం లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా ఈ లడ్డులని మనం తయారు చేసుకోవచ్చు. అవి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం ఒక కప్పు బెల్లం, ఒక కప్పు పుట్నాలు, ఒక కప్పు అటుకులను తీసుకోండి. అటుకులు మీ దగ్గర మందంగా ఉన్నాయైనా సరే సన్నైనా పర్వాలేదు. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఈ అటుకులని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు వేయించుకోండి. ఈ అటుకులు అనేటివి క్రిస్పీగా కావాలి మనకి. చూడండి, ఇలా వేగిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. వీటిని మనం మిక్సీ జార్లోకి వేసుకుందాం. తర్వాత అదే ప్యాన్లోకి పుట్నాలని కూడా వేసి వాటిని కూడా ఒక రెండు నిమిషాల వరకు వేయించుకోండి. మరి కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. వీటిని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. వేసేసి కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోండి. మరీ సన్నగా అవసరం లేదండి, కొంచెం బరకగా మిక్సీ పడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఒక చెంచా వరకు ఆయిల్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని దీంట్లోకి మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఒకవేళ మీకు డ్రై ఫ్రూట్స్ నచ్చవు అనుకుంటే వేయకపోయినా పర్వాలేదు, ఇలాచి పొడి వేసైనా చేసుకోవచ్చు. చూడండి, వీటిని ఇలా వేయించుకోండి. ఫస్ట్ వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు బెల్లం వేయండి. బెల్లం వేసేసి ఇప్పుడు సగం కప్పు వరకు వాటర్ వేయండి. వాటర్ వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బెల్లంని కరిగించండి. బెల్లం అనేది మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది మనకి. చూడండి, ఇప్పుడు బెల్లం కరిగిపోయింది కదా. ఇలా కరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని ఈ బెల్లంలో వేసేసేయండి. ఇప్పుడు మొత్తం ఇందులో వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. చూడండి, మొత్తం మిక్స్ అయిపోవాలి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత మనకి దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూడండి, మనకి ఉండకి కట్టుకోవడానికి ఈజీగా ఉండేటంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత రెండు చెంచాల వరకు నెయ్యిని వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. నెయ్యిని కూడా వేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేయండి. అవి కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కొంచెం చల్లగా వనిద్దాం. వేడిగా ఉన్నప్పుడు మనకు ఉండలు చేసుకోవడానికి కాదు కాబట్టి కొంచెం చల్లగా అయిన తర్వాత మనం వీటిని ఉండల్లాగా చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు కొంచెం చల్లగా అయింది కదా. ఇప్పుడు ఉండల్లాగా ప్రిపేర్ చేసుకుందాం. మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ఉండల్ని ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఇంకొంచెం హెల్తీగా మనం లడ్డులని ఇలా ప్రిపేర్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టవచ్చు. వీటిని తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఎంతో హెల్తీగా మనం ఈ లడ్డులని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. Thank you for watching.